నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Kanchana Lakshmi, KR Herbs Ayurveda Clinic. Welcome to our channel. So ఈరోజు psoriasis పేషెంట్స్ జనరల్గా మా దగ్గరికి వచ్చిన పేషెంట్స్ చాలా మంది, సో మాకు ఫ్యామిలీ హిస్టరీ ఉండడం వల్లనే మాకు psoriasis వచ్చిందా, లేదంటే కనుక మాకు psoriasis ఉంది కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా మా పిల్లలకు psoriasis వస్తుందా, ఇలాంటి డౌట్స్ చాలా మటుకు మా దగ్గర వ్యక్తం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి డౌట్స్ ని అడ్రస్ చేద్దామని నేను ఈ వీడియోని ఈరోజు చేస్తున్నాను. సో ఫ్యామిలీ హిస్టరీ అనేది జనరల్ గా మనము ఓన్లీ 20% ఆఫ్ సోరియాటిక్ కేసెస్ లో మాత్రమే ఫ్యామిలీ హిస్టరీ అనేది చూస్తూ ఉంటాము. ఒకవేళ కనుక ఒక్క పేరెంట్ కి psoriasis ఉంటే 10% ఛాన్స్ ఉంటుంది కిడ్స్ కి రావడానికి. ఇద్దరు పేరెంట్స్ కి కనుక psoriasis ఉంటే కనుక మనకు 50% ఛాన్సెస్ psoriasis పిల్లలకు రావడానికి మనకు అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉండే వాళ్ళల్లో ఎర్లీగా వాళ్ళకు psoriasis అనేది చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళకు లెస్ దాన్ 40 ఇయర్స్, 30 ఇయర్స్ లోపు వాళ్ళల్లోనే మనం ఎక్కువగా ఈ psoriasis లక్షణాలు చూసినప్పుడు వాళ్ళలో ఈ ఫ్యామిలీ హిస్టరీ అనేది బయటపడడం అనేది జరుగుతుంది. అంతేగాని ఫ్యామిలీ హిస్టరీ ఉండడం వల్ల మాత్రమే psoriasis వస్తుందా అంటే మాత్రం అది ఖచ్చితంగా కాదు. వితౌట్ ఫ్యామిలీ హిస్టరీ కూడా చాలా మందిలో స్ట్రెస్ ఇంకా ఇతర రిలేటెడ్ కారణాల వల్ల కూడా psoriasis అనేది చూస్తూ ఉన్నాం. సో మనం జనరల్ గా బాడీ ఎప్పుడైతే ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడైతే ట్రిగరింగ్ లాగా పనిచేస్తుందో, అంటే ఇన్ కేస్ ఎప్పుడైనా సోర్ త్రోట్ రావడం కానివ్వండి, కామన్ కోల్డ్ అయినప్పుడు, ఈ ఇన్ఫెక్షన్స్ బారిన పడినప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడైతే మన ఇన్ఫెక్షన్స్ కి అగేనెస్ట్ గా ఫైట్ చేసేటప్పుడు ఈ కొన్ని రకాల కణాలు, లింఫోసైట్స్ కానివ్వండి, డబ్ల్యూబీసీ లాంటి కణాలతో కూడినటువంటి వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే మన శరీరంలో ఎంటర్ అయిన ఫారిన్ బాడీతో ఫైట్ చేస్తూ ఉంటుందో, ఈ ట్రిగర్ రావడం వల్ల సో అది తన సొంత కణాలకు మరియు ఫారిన్ బాడీస్ కి, ఇతర కణాలకు తేడా తెలియకుండా సో తన కణాల మీదనే అది తనను శత్రువులాగా భావించి ఈ psoriasis అనేది ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఇది కాకుండా లైక్ ఎప్పుడైనా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో, నాన్ వెజ్, ఇతర స్ట్రెస్ రిలేటెడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇవన్నీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లాగా పనిచేసి ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీ ఉండే వాళ్ళలో మనం ఎర్లీగా psoriasis చూడడం అనేది జరుగుతుంది. ఇవి కాకుండా ఇప్పుడు ఇంట్లో 4 కిడ్స్ ఉంటే గనక, ఒక కపుల్ కి నలుగురు పిల్లలు ఉంటే అందరికీ ఖచ్చితంగా రావాలని లేదు. సో ఒకరికి రావచ్చు, ఇద్దరికి రావచ్చు. సో ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ముఖ్యంగా మనం ఫ్యామిలీ హిస్టరీ ఉండే వాళ్ళలో ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉండడం వల్లనే psoriasis అనేది చూస్తున్నాం. అంతేగాని ఫ్యామిలీ హిస్టరీ మాత్రం it is not alone reason for psoriasis. Psoriasis కి ఇతరత్ర కారణాలు చాలా ఉన్నాయి. స్ట్రెస్ అనుకోండి, ఇంకా వేరే కారణాలు అన్నీ ఉన్నాయి. సో ఫ్యామిలీ హిస్టరీని ఒక కారణంగా మాత్రమే చెప్పబడింది, కానీ family history alone is not at all a reason for psoriasis. కానీ కొంతవరకు ఈ జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉండే వాళ్ళలో మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకుని ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ని అవాయిడ్ చేసుకోగలిగితే చాలా మటుకు ఈ సోరియాసిస్ రాకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పక మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.